మనం ఇంటి బయట గుమ్మానికి బూడిద గుమ్మడికాయ అయితే కడతాం కదా దిష్టి కోసం, దాని మీద అయితే పిచ్చుక గూడు కట్టింది తెనాలిలో మా ఇంటి దగ్గర. అసలు చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది, అట్లా ఎట్లా పెట్టింది అబ్బా అని. ఎందుకంటే గాలికి ఊగుతూ ఉంటుంది, మనం కూడా తిరుగుతూ ఉంటాం కదా. జనరల్గా అయితే అవి చెట్ల మీద అట్లా పెడుతూ ఉంటాయి. పెళ్ళిగాక ముందు మా ఇంట్లో అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో తమలపాకు చెట్టు మీద పెట్టింది. అట్లా చెట్ల మీద చూసాను, కానీ ఇట్లా అయితే చూడడం ఫస్ట్ టైం. మీరు ఎక్కడైనా ఇట్లా విచిత్రంగా చూసారా? అసలు చాలా బాగా అనిపించింది. రెండు పిచ్చుకలు ఉన్నాయి, పిల్లలు రెండు ఉన్నాయన్నమాట. రెండు కూడా కాపలాగా చూసుకుంటూ చాలా జాగ్రత్తగా ఆహారం తీసుకొచ్చి పడుతుంది. అప్పుడప్పుడు ఇట్లా ఆహారం రెండిటికి సమానంగా అట్లా భలేగా. నేను వీడియో తీస్తుంటే కూడా అవి అసలు గమనించలేదు. ఆ పిల్లలు భలే ఉన్నాయి అసలు, చాలా చిన్నగా పైకి ఎక్కి చూడాలనిపించింది. కానీ ఇలాగ కాపలా ఎండలో కూడా ఆ బట్టలు ఎండేసే వాటి మీద వాటి మీద కాపలా ఉంటుంది. చూస్తే చాలా జాలనిపించింది.